బీసీల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఆశయాలను, పూలే ఆశయాలను అందరికీ, నా మిత్రులకి, బహుజన మిత్రులకి, నా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల మిత్రులందరూ కూడా ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు అందరికీ నా నమస్కారాలు. సంవత్సరాల నుండి బీసీల కోసం కృషి చేస్తూ, అలాగే బోయకొండ చైర్మన్ బీసీలకు కేటాయించాలని ఆయన అత్యధిక పోరాటాలు చేస్తూ, ఈ రోజు నేను నిన్న ఫోన్ చేసిన వెంటనే స్పందించి, ఇది మన అందరి ప్రోగ్రాము, మనమంతా కలిసిమెలిసి చేద్దామని చెప్పి నాకు స్పందించిన కూడా వచ్చిన దానికి గంగరాజన్న కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మనమందరం ఇంత స్వేచ్ఛగా చదువుకొని, ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతూ, ఇంత స్వేచ్ఛగా ఇక్కడ వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే దానికి ఆ రోజు 1827 సంవత్సరంలో ఏప్రిల్ 11 ఆ వేగు చుక్కలాగా మా బీసీ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు నేనున్నానంటూ మా అందరి దేవుడు జన్మదినం ఈ బెంగళూరులో వేడుకలు నిర్వహిస్తా ఉన్నాం. అది అంధకారం రోజులు. ఆనాటి కాలంలో డబ్బున్న వ్యక్తులు, ఆర్థికంగా ఉన్న గొప్ప కులాలకు చెందిన వ్యక్తులు మాత్రమే చదువుకోవాలని చెప్పి అప్పట్లో మా అందరినీ అనగదొక్కుతూ బానిసత్వాలు చేసేటువంటి కాలంలో మా అందరి దేవుడు ఆ రోజు ఎదురు తిరిగి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా చదువుకోవాలి, మేము అధికారంగా మేము ముందుకు రావాలని చెప్పి ఆయన జీవితాన్ని మొత్తం త్యాగం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈ రోజు ఆయన తలుచుకుంటూ, అలాగే ఈ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా ఇన్ని పోరాటాలు చేసినా ఆ మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు ఇద్దరికి కూడా భారతరత్న కేటాయించలేదంటే ఇది ఎంత సిగ్గుచేటని చెప్పి నేను ఈ రోజు అడుగుతా ఉన్నా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా బీసీ ఓట్లు, మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓట్లతో గెలిచి అసెంబ్లీ పార్లమెంట్లో ఈ రోజు మీరు స్థానాలు సంపాదించుకొని మా పైన పెత్తనాన్ని చలాయించే రోజుల్లో కనీసం మా దేవుడు కూడా ఈ రోజు భారతరత్న మేము అడిగే అంత దీనస్థితికి వచ్చిందంటే ఈ ప్రభుత్వాలు ఏ విధంగా అనుసరిస్తున్నాయో ప్రతి ఒక్క బహుజన మిత్రులు అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఇది. రాబోయే రోజుల్లో బీసీలని రాజ్యాధికారం మేము ఇంకా అడుక్కునే స్థాయి నుండి ఎదురు తిరిగే స్థాయికి వచ్చాము. ఇక మీదట మీ ఆటలు సాగవు. మా బీసీలకు ఏ రోజైతే రాజ్యాధికారం ఇంకా దగ్గరలోనే ఉంది, దగ్గరలోనే రాజ్యాధికారం మేము సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పి ఈ రోజు బహుజనులు అందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే ఇంకొక చిన్న విషయం, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందిస్తాదని నేను ప్రతి జిల్లా కలెక్టరేట్ తిరిగిన ప్రతి కలెక్టర్కి నా వినతి పత్రాలు ఇచ్చిన, ఏమంటే నా బీసీ బిడ్డల ఆకలి కేకలు గత 20 సంవత్సరాల నుండి 35 రూపాయలు, ఇది ఎవరికి పెద్దగా తెలియదు ఈ విషయం. నా బీసీ బిడ్డ హాస్టల్లో చదువుతున్న నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు ఒక రోజుకు 35 రూపాయలు కేటాయిస్తున్నారు. ఫుడ్ మెస్ ఛార్జెస్ 35 రూపాయలు ఒక రోజు కంటే ఒక పూటకు 12 రూపాయలు. ఈ రోజు ఒక 12 రూపాయలకు వాటర్ బాటిల్ వచ్చే పరిస్థితి లేదు.
అంటే నా బిడ్డలకి ఏ విధంగా మీరు పౌష్టికాహారం అందిస్తారు 11 రూపాయలకి? మీరు తాగే టీ చూస్తే 150, 200 వేలల్లో ఉంటాయి. మీరు తినే ఫుడ్ చూస్తే 100, 2 వేలల్లో ఉంటుంది. కానీ నా బీసీ బిడ్డలకు ఒక పూట 11 రూపాయలు కేటాయించడము ఇది చాలా దారుణమైన పరిస్థితి. అలాగే ప్రభుత్వం కొత్త చట్టం ఈబీసీ అని కొత్త చట్టం తీసుకొచ్చింది. ఆ ఈబీసీ చట్టం తీసుకురవేశంలో నా బీసీ బిడ్డల ఉద్యోగాలు కూడా మీరు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని మా బీసీల గురించి ఆలోచించకపోతే ఇంకా చేయబోయే ఉద్యమము రోడ్ల మీద వచ్చి మేము ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా అన్న గంగరాజన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.